బనగానపల్లి మండలం యాగంటిపల్లి గ్రామంలో ఆదిశక్తి పరాశక్తి స్వరూపురాలైనటువంటి శ్రీ పెద్దమ్మ తల్లి పదహారవ పండగ శుభ సందర్భాన ఈ యొక్క యాగంటిపల్లి గ్రామ ప్రజల దాతల సంపూర్ణ సహకారంతో కనీ విని ఎరుగని రీతిలో పది బహుమతులతో ఈ యొక్క పోటీ ఏర్పాటు చేయడం జరిగిందండి. న్యూ కేటగిరీ విభాగం. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి సమయం ఇరవై నిమిషాలు. టీం ఏడు మంది మాత్రమే ఉండాలా. చర్నాకోళ్ళ నాలుగు మాత్రమే ఉపయోగించాలా. చర్నాకోళ్ళ కామతో పడవడం కానీ, కామ తిప్పి పడడం కానీ, తోకల టచ్ చేయడం కానీ చేయరాదు. రిఫరీ విధులు కొట్టినప్పుడు ఏడు మంది టీం ఎవరైతే ఉన్నారో చివరి సెకండ్ వరకు అదే టీమే ఉండాలా, మధ్యలో మార్పు అంటూ ఉండరాదు.
రిఫరీ విజులు కొట్టిన తర్వాత కాడి విరిగిన, పట్టెడు తెగిన, గొలుసు తెగిన, రాటు వంగిన అదనపు సమయం మాత్రం ఇవ్వబడదండి. ఆ చివర కానీ ఈ చివర కానీ బండ ముందరమో టచ్ అనేటలా రాటు తీసి రాటు వేయాలా. కుడి ఎడమవైపు ఉన్నటువంటి బాటాలను టచ్ అనేటలా కొలతలు అంతవరకే తీసుకుని జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా కమిటీ వారికి సహకరించాలా. సోజతగా ఈ యొక్క కార్యక్రమానికి ఒక జత రావడం జరిగిందండి. సోజతగా పోటీకి సంబంధం లేదు. ఆ జత అయిన వెంటనే మొదటి చిట్టి మొదటి నెంబర్ ఏ జత వచ్చినా జత ఆ జత వదిలేలోపు జత బయలుదేరి రావాలండి. కంటిన్యూ పోటీ ఉంటుంది. మొదటి జతకు మాత్రమే పూజా కార్యక్రమం. ప్రతి జత వారు ఒకటవ జత నుంచి పద్నాలుగో జత వరకు కాడి బయట కట్టుకుని బయలుదేరి రావాలా. కోర్టు లాగుతున్న జతకు ఇరవై నిమిషాల సమయంలో ఐదు చివరి ఐదు నిమిషాల సమయం ఉన్నా కానీ కాడి బయట కట్టుకుని రెడీగా కనపడాలి. మాకు ఆలస్యం అయితే మటుకు క్రాస్ చేస్తామని, ఎందుకంటే వాతావరణం అనుకూలించలేదు కాబట్టి కంటిన్యూ పోటీ, కాడి బయట కట్టుకుని లోపలికి రావాలా. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Right, okay.
Hello, మొదటి పేరుగా నమోదు చేసుకున్నారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో రెడ్డి గారు పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా డ్రాలో పాల్గొనాలని.
ఓకే నంద్యాల
ఆరు నెంబర్ సిక్స్ ఆలేరుకోన రంగనాథ స్వామి ఆశీస్సులతో జి నాగేశ్వరయ్య గారు కోమలి, తాడపత్రి మండలం అనంతపురం జిల్లా వారు. ఎనిమిది శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి, కాలభైరవ స్వామి ఆశీస్సులతో తనుశ్రీ రెడ్డి గారు ఎంగనపల్లి, కోనేపల్లి టైగర్ ఎంగనపల్లి టైగర్. పదకొండు శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆశీస్సులతో చంద్రహాస్ రెడ్డి గారు యాగంటిపల్లి.
పన్నెండు.
పన్నెండు శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి రామానాయుడు గారు ప్రధాన.
ఓకేనా?
పదమూడు. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీషా చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ డాన్. పది. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాన్పల్లి కమల్స్ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెయ్యి ఆర్ఆర్ చేరాసు వెంకటరామరెడ్డి గారు, తాడిగట్ల. పద్నాలుగు చివరి జత.
అన్నీ నీకే పోతున్నాయి.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. ఒకటి మన రెడీ రావాలి, ఆలస్యం లేకుండా. శ్రీ బండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఏబి విఆర్ బోస్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి. తొమ్మిది. తొమ్మిదికి తొమ్మిది. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజేశ్వరరెడ్డి గారు, సంతమావులు. కమేష్ శ్రీ గులాల స్వామి ఆశీస్సులతో షేక్ మైమన్నా గారు, మల్యాల. మహానంది తుఫాన్. నాలుగు, నెంబర్ ఫోర్ నాలుగు. శ్రీ బల్లిపుర పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లిపురవ, బాపట్ల మండలం. ఏడు బాస్ బజరంగి. శ్రీ చోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం. రెండు నెంబర్. శ్రీ మాధవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బోస్ గిద్దల మాధవల్లి గారు, బోయకుంట. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటేశ్వర గారు, మెగాస్ మాదాస్పల్లి గారు.
టీ కృపా ఏ మర్చిపోయావేం?
ఐదు. శ్రీ గిడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరువాకిలి చిన్నగిడ్డ నాయుడు గారు, రేమండ. మూడు నెంబర్ టూ రెడీగా ఉండాలా? అలా మొదలైన వారు ఆలస్యం గారు సోదరుల సోదరుల వెంటనే ఖాళీ లోపలికి రావడానికి సిద్ధంగా ఉండాలా? రాను మొట్టమొదటి జతైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు, తెలంగాణ రాష్ట్రం వారు రెడీగా ఉండాలా? Right, okay.
ఈ యాగంటిపల్లి గ్రామంలో న్యూ కేటగిరి విభాగం నిర్వహించే స్టోన్ అండి.
కేటగిరీ విభాగానికి స్టోన్ అండి. అదేవిధంగా కోర్టు మూడు వందల కోర్టు అండి. మన ఛానల్ నుంచి ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా మిథున్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది.
దయచేసి అందరూ కోర్టు బయటికి వెళ్ళవలసిందిగా కోరుచున్నా. త్వరలో ఈ యొక్క పందెం కార్యక్రమం అవుతుంది. తొందరూ నంబర్ వన్ తప్ప అందరూ బయటికి రావాల్సిందిగా కోరుచున్నా.
నువ్వు తినేసి వచ్చే, నేను జత తీ బ్యాగ్ తెచ్చుకున్నా పోయి.
టిఫిన్ చేయని వాళ్ళు ఉంటే టిఫిన్ చేయవలసిందిగా కోరుచున్నా.